HBN టీవీకి స్వాగతం. జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి దేవరుప్పుల మండల కేంద్రంలోని తిరుమల గార్డెన్స్ లో నిర్వహించిన సంస్థాగత సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముందుగా దేవరుప్పుల మండలంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి, ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ర్యాలీలో మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొని నినాదాలతో కార్యక్రమాన్ని ఉత్సాహంగా తీర్చిదిద్దారు. ఈ సన్నాహక సమావేశంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ బూత్ స్థాయి నుండి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. పార్టీ జెండా పట్టి పార్టీని గెలిపించే వారే నిజమైన కాంగ్రెస్ వాది. ప్రజలే మా బలం. పాలకుర్తి నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ భాగస్వాములుగా ముందుకు రావాలి. ప్రభుత్వం మంజూరు చేసిన నిధులతో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు పెంచడమే మా లక్ష్యం. దేవరుప్పుల మండల ప్ర- అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తాం. పార్టీ శ్రేణులు సమన్వయంతో పనిచేస్తే వచ్చే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించగలమన్నారు. అంతేకాక ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల రుణం, కార్యకర్తల కష్టాన్ని ఎన్నటికీ మర్చిపోమని, కష్టపడ్డ ప్రతి కార్యకర్తని కంటికి రెప్పలా కా- కాపాడుకుంటామని, పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కీలక పాత్ర పోషించాలని, దేవరుప్పల మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని, ప్రభుత్వం ద్వారా లభిస్తున్న అవకాశాలను ప్రతి గ్రామానికి చేర్చడం మా లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్, మండల, జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులు, యువజన నాయకులు, మహిళా నాయకులు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై తమ అభిప్రాయాలు పంచుకున్నారు. సంఘీభావంతో కూడిన కార్యక్రమం స్థానికంగా మంచి చర్చనీయాంశమైంది.